కారణం, భూమి శపించబడటానికి కారణం నీ నిమిత్తమా? ఆదాము నిమిత్తం నేల శపించబడింది. ఈరోజు నీ ఉంటున్న నీ ఇండ్లు నీ నిమిత్తము శపించబడుతుందా, ఆశీర్వదించబడుతుందా? ఒక సంఘటన మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుదాం. ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం.
అతడు తన ఇంటి మీదను అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన దాని
అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన దానంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించెను.
అతని విచారణ
నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను.
ఈ యెహోవా ఏ ఐగుప్తుని ఆశీర్వది యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్త
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోను పొలములోను అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను. స్తోత్రం కలుగునుగాక. ఎవరి నిమిత్తమంట? యోసేపు నిమిత్తము. ఇదిగో ఆదాము నిమిత్తము నేల శపించబడింది. నోవాహు దినాల్లో ఉన్న మనుషుల నిమిత్తము భూమి బలాత్కారముతో నిండిపోయింది. ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్న మనుషుల నిమిత్తము అగ్ని గంధకాలు కురిసినాయి. అయితే ఇక్కడ మనం చూస్తున్న సందర్భం ఏంటంటే యోసేపు నిమిత్తము వేరే వాడి ఇంటిని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడంట. ఇంటిలోనూ ఆశీర్వాదమే, పొలములో కూడా ఆశీర్వాదమే. ఇల్లు ఎక్కడ కట్టుకున్నాం మనం? నేల మీదనేగా. పొలం అంటే ఏంటి? నేలేగా. నేలను సదును చేసి మనం ఏం చేస్తున్నాం? పంటలు పండిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ నేలలో ఆ దేవుని యొక్క ఆశీర్వాదం రావటానికి కారణం ఏంటి? ఇదిగో ఆ ఇంటిలో దేవుని యొక్క ఆశీర్వాదం రావటానికి కారణం ఏంటంటే యోసేపు నిమిత్తం అంట. యోసేపు నిమిత్తము పోతీఫరు యొక్క ఇంటిని, ఇదిగో తన పొలాన్ని, తన సమస్తాన్ని అంతటిని కూడా యోసేపు నిమిత్తమే ఆశీర్వదించాడంట. ఇప్పుడు ప్రశ్న, మన నా నిమిత్తము నా ఇల్లు ఆశీర్వదించబడుతుందా? నా నిమిత్తము నేల శపించబడుతుందా? నా నిమిత్తము నా ఇల్లు ఆశీర్వాదకరంగా ఉన్నదా? నా నిమిత్తము లేకపోతే శపించబడుతూ ఉన్నదా? నా నిమిత్తము నా పొలము ఆశీర్వాదకరంగా ఉన్నదా? లేకపోతే నా నిమిత్తము నా పొలము శపించబడుతూ ఉన్నదా? రెండు కూడా మన చేతుల్లోనే ఉన్నాయి. దీని గురించి దీనికి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరి నిమిత్తము శపించబడిందో, ఎవరి నిమిత్తము ఆశీర్వదించబడిందో వారి ఇద్దరి యొక్క లక్షణాలు ఏంటో తెలిస్తే చాలు మనకు. ఆదాము అవిధేయత, నోవాహు దినాల్లో ఉన్న మనుషులు చెడుతనం ఎక్కువైపోయింది, వారి ఆలోచనలు కూడా పాడైపోయినాయి, హృదయం పాడైపోయింది. లోతు దినాల్లో అదే పరిస్థితి. అయితే యోసేపు మాత్రము అలాగలేడు. యోసేపు దేవుని నమ్మినటువంటి వాడు, యోసేపు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, శ్రమ కలిగినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టని వాడు. అంత మాత్రమే కాదు, అతడు పాపము నుండి పారిపోయిన వాడు. స్తోత్రం కలుగునుగాక. పాపము దగ్గరకు వచ్చినా కూడా ఇదిగో పారిపోయినటువంటి వ్యక్తి యోసేపు. చాలా స్పష్టంగా రాశాడు ఆ మాట, యోసేపు పారిపోయాను అని రాశాడు. నువ్వు పారిపోగలిగితే, పాపం నుండి నువ్వు ఇదిగో తప్పించుకోగలిగితే నీ నిమిత్తము నీ ఇల్లు ఆశీర్వాదకరంగా మార్చబడిద్ది. లేదంటే శపిత విధమైనటువంటి రీతిలోనికి వెళ్ళిపోతుంది. రెండు మన చేతుల్లోనే ఉన్నాయి, రెండు మన చేతుల్లోనే ఉన్నాయి. ఆశీర్వదించబడాలా, శపించబడాలా అనేటువంటి విషయాలు రెండు మనలోనే ఉన్నాయి. అయితే ఈ రాత్రి నువ్వు దేనిని ఎంచుకుంటూ ఉన్నావు? ఇప్పుడు వరకు జీవించిన జీవితం ఒక ఎత్తు అయితే, ఈ విషయాన్ని విన్నట్టు తర్వాత నీ జీవితంలో ఒక మార్పు రాకపోతే శపించబడినటువంటి విధంగా నీ నేల మారిపోతుందేమో ఆలోచన చేయి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఇల్లు కట్టుకున్న ఇంత ఆనందం లేదు, ఇంట్లో సంతోషం లేదు, ఏదో ఒక సమస్య ఉండి సమస్య వస్తూనే ఉన్నది, ఏదో ఒక శోధన వస్తూనే ఉన్నది అనుకొని వాళ్ళు ఏం ఆలోచన చేస్తారంటే, నా నిమిత్తం ఇది జరుగుతుంది అనుకోవట్లా, ఇంటిలో ఏదో దోషం ఉందేమో అనుకుంటారు, ఇంటిలో ఏదో ప్రాబ్లం ఉందేమో అనుకుంటారు, లేకపోతే ఎక్కడ ఏది కట్టాలో అది కట్టడం మిస్ అయిందేమో అందుకనే ఇవి జరుగుతున్నాయి అనుకుంటూ ఉంటారు. మొన్న ఒక ఆమె వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఇంటిలో ఆ ఇంటి ముందు గుమ్మం ముందు ఒక పెద్ద ఇనప రాడ్డుని తీసుకొచ్చి పెట్టారు. ఏంటి అని అడిగితే, ఇదిగో అపవిత్ర ఆత్మలు లోపలికి రాకుండా ఉండాలంటే ఇదిగో ఈ ఇనుము అవసరమని చెబుతుంది ఆమె. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఒక డాబా దేంతో కడతారు? ఇనుము లేకుండా పని అయిద్దా? కింద మొదలుకొని పై వరకు కూడా ఇనుముంటేనే ఇల్లు పూర్తయిద్ది. అంత పెద్ద ఇనుమే ఇంట్లో ఉంటే నీకు ఇంత మొక్క ఇనుము నిన్ను అపవిత్ర ఆత్మను ఎలా ఆపగలదు? జ్ఞానం ఉందా? బుద్ధి ఉందా ఏమైనా? జ్ఞానము నేర్పించేదే వాక్యం. ఆ జ్ఞానం రావాలంటే ఇంట్లో కూర్చుంటే నీకు జ్ఞానం రాదు. మందిరానికి వచ్చి దేవుని మాటలు ఆలకిస్తే నీకు జ్ఞానం వచ్చింది. అజ్ఞానులుగా ప్రవర్తించడానికి, అజ్ఞానంగా నడుచుకోవడానికి కారణం ఏంటి? వాక్యం నీకు అర్థం కావట్లేదు.
ఇంట్లో సమస్యలు వస్తూ ఉన్నాయని మూఢనమ్మకాలతోటి రకరకాల ప్రయత్నం చేస్తున్నా కానీ నా నిమిత్తమే ఇది జరుగుతున్నటువంటి ఆలోచన నీకు రావటంలా. అరే నా వల్లనే కదా నేను ఇదిగో నా నా యొక్క నా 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 జీవితం ఇలా ఉన్నది, అందుకనే నాకు ఈ శోధనలు అనేటువంటి విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు కాపురం ఉంటున్న ఇల్లు, నీ కాపురం ఉంటున్న ఆ నేల, నువ్వు తొక్కుతున్న ఆ నేల నీ నిమిత్తమే శపించబడుతున్న సంగతి నీకు తెలుసా? రెండు నీ నీ దగ్గరే ఉన్నాయి. ఆశీర్వదించబడాలన్నా శపించబడాలన్నా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. నీ కుటుంబం బాగుపడాలన్నా, నీ కుటుంబం ఇదిగో ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, లేకపోతే శపించబడిన కుటుంబంగా మార్చబడాలన్నా రెండు నీ చేతుల్లోనే ఉన్నాయి. కానీ గ్రహించేటువంటి ఆ శక్తి నీకు లేదు, ఆ గ్రహింపు నీకు రావటంలా. కారణం యేసు క్రీస్తుని నువ్వు అంగీకరించలేనటువంటి స్థితిలో ఉన్నావు. యేసయ్య ఎందుకు వచ్చాడో నీకు అర్థమైతే ఆ విషయం నీకు అర్థమవుతుంది. యేసు ప్రభుల వారు సమస్త పాపముల నుండి శాపముల నుండి విడిపించడానికే వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. తరతరముల నుంచి శాపంతో ఉన్నటువంటి కుటుంబాలను ఆ విడిపించడానికి ప్రభు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కార్చిన రక్తంలో ఏముందనుకుంటున్నావు? పాపాలను బాపే శక్తి ఉన్నది, శాపాలను తుడిచివేసే శక్తి ఉన్నది. అది అర్థం కావట్లేదు కాబట్టి ఈ రోజున పిచ్చి మూఢనమ్మకాలతో నువ్వు బ్రతుకుతూ ఇంటిని శపితంగా మార్చేసుకుంటున్నావు. నీ నిమిత్తమే అది, నీ నిమిత్తమే నీ ఇల్లు ఆ విధంగా పాడైపోతూ ఉన్నది. నీ నిమిత్తమే నీ జీవితం ఎలా ఉన్నది, నీ జీవితం ఏ విధంగా మా ఏ విధంగా కొనసాగుతూ ఉన్నది, ఏ విధంగా నీ హృదయం ఉన్నది, ఏ విధంగా నీ ఆలోచనలు ఉన్నాయి, ఏ విధంగా జీవిస్తూ ఉన్నావు, ఏ విధమైనటువంటి అలవాట్లతో ఉన్నావు, ఏ విధమైనటువంటి క్రియలు చేస్తూ ఉన్నావు, ఎక్కడికి వెళుతూ ఉన్నావు, ఏం చేస్తూ ఉన్నావు, నీ నిమిత్తమే నీ ఇల్లు శపించబడుతుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. అయితే ఈ రాత్రి ఒక శుభవార్త ఏమిటంటే, నీ శాపాన్ని బాపే ఒకళ్ళున్నారు. ఆయనే ఈ రాత్రి నేను ప్రకటిస్తూ ఉన్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయనను నమ్ముకుంటే నీ పాపము నుంచి విడుదల కలుగుతుంది. ఆయన నమ్ముకుంటే శాపం నుంచి విడుదల కలుగుతుంది. శాప పాపములు బాపేది ఆయన మాత్రమే. కాదని నువ్వు ఇక ఏది తెచ్చుకున్నా కూడా ఉపయోగం ఉండదు. నా ఇంటిలో శోధనలు వస్తూ ఉన్నాయి అని ఎన్ని అడ్డు పెట్టుకున్నా ఏమి ప్రయోజనము లేదు.
లేకపోతే మొలతాళ్ళకి ఏం కట్టుకున్నా ఉపయోగం ఉండదు, చేతులకి ఏం వేసుకున్నా ఉపయోగం లేదు. కారణం నీ నిమిత్తమే, యోసేపు నిమిత్తము ఎవరో పోతీఫరు ఇంటిని ఆశీర్వదించాడు దేవుడు. అతని ఇల్లు కాదు అసలు అది, అతని పొలము కాదు. కానీ యోసేపు అనేటువంటి నీతిమంతుడు ఆ ఇంటిలో ఉన్నాడు కాబట్టి అతని ఇల్లు ఆశీర్వాదకరంగా మార్చబడింది. అయితే నీ ఇల్లు ఎందుకు ఆశీర్వాదకరంగా మార్చబడట్లేదు? కారణం నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, నీ తలంపులు ఎలా ఉన్నాయి, నీ హృదయం ఎలా ఉన్నది, నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయో ఈ రాత్రి ప్రశ్న వేసుకొని పరిశీలన చేసుకో ప్రియ దేవుని బిడ్డలారా. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇదిగో ఈ మూల అటు తిరిగింది, లేకపోతే ఈ మూల ఇటు తిరిగింది, అందుకే నా ఇంటికి ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు అనుకుంటూ ఉంటావు. నేను అనుకుంటూ ఉంటాను, అరే వాస్తు ప్రకారంగా కట్టిన ఇళ్ళు ఎంతో ఎన్నో ఉన్నాయి కదా, ఖచ్చితంగా కొలతలతోటి ఖచ్చితంగా వాస్తు ప్రకారంగా కట్టుకున్నటువంటి ఇల్లు ఎన్నో ఉన్నాయి కదా, మరి అలాంటి వాళ్ళకి ఎందుకు రోగాలు ఎందుకు వస్తున్నాయి? మరి అలాంటి వారికే చావులు ఎందుకు వస్తున్నాయి? మరి అలాంటి వారికే గొడవలు ఎందుకు అవుతున్నాయి ఇళ్లల్లో? వాస్తవంగా అవ్వకూడదు కదా. మరి ఎందుకు వాస్తు ప్రకారంగా కట్టుకుంటారు? ఏ సమస్య రాకూడదనే కదా, ఏ కీడు రాకూడదనే కదా. మరి కట్టుకున్న వారిలో కూడా ఎందుకు కనబడుతూ ఉన్నాయి? కారణము నేలలో లేదు, నేల మీద జీవిస్తున్న నీలోనే లోపం ఉన్నది. నువ్వు కట్టుకున్న ఇంటిలో లోపం కాదు, నీ ఆలోచనలో లోపం ఉన్నది. నువ్వు కట్టుకున్నటువంటి నాలుగు గోడలో లోపం లేదు, నువ్వు కట్టుకున్నటువంటి ఆ రాళ్ళల్లో, ఆ సిమెంటులో, ఇసుకలో ఏ లోపం లేదు. నీ హృదయంలోనే ఒక లోపం ఉన్నది, నీలోనే ఒక లోపం ఉన్నది, నువ్వు జీవించే విధానంలోనే ఒక లోపం ఉన్నది. అందుకే నీ ఇంటికి ఆ ఆ శపితమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. నీ నిమిత్తము నీ కుటుంబం ఆశీర్వదించబడాలా లేకపోతే శపించబడాలా అనే విషయము నీ మీదనే ఆధారపడి ఉంది. ఈ రాత్రి నువ్వు దేనిని తీసుకుంటావు? దేని మీద నీ ఆశ ఉన్నది? అయితే అయ్యా నా కుటుంబం ఆశీర్వదించబడాలనుకుంటే ఈ రాత్రి దిద్దుబాటు చేసుకునే అవకాశం ప్రభు కలిగిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, శపించబడిని అనడానికి కొన్ని గుర్తులు ఉన్నాయి. ఆ గుర్తులు ఏమిటి అని కొన్ని ఈరోజు మధ్యాహ్నము ఆలోచన చేస్తూ బైబిల్ గ్రంథాన్ని ముందేసుకుని కూర్చుంటే కొన్ని విషయాలు నాకు తేలినాయి. ఇంకా తేలాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ ఒక ఏడు విషయాలు మాత్రం నేను గ్రహించాను. ఏమిటి అంటే, శపించబడిన కుటుంబంలో కొన్ని లక్షణాలు కనపడతాయి అంట. ఏమిటి ఆ లక్షణాలు అంటే, ఒకటి, ఎంత కష్టపడినా కూడా చిల్లు సంచిలో వేసినట్టుగా అయిపోతుందంట.
అలా అయిపోవటానికి కారణం శపించబడినటువంటి ఇల్లు అని అర్థం. రెండోది, ఎన్ని మందులు వాడినా రోగం తగ్గకపోవటం. చాలామంది హాస్పిటల్ చుట్టూనే తిరుగుతారు, ఏమీ లేదంటారు, మందులు వేసుకుంటూనే ఉంటారు. కారణం శపించబడినటువంటి విధానం. మూడోది, వివాహమయ్యి సంవత్సరాలు గడుస్తున్నా కూడా గర్భఫలం లేకపోవటానికి కారణం శపించబడినటువంటి విధానం. నాలుగు, ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇంట్లో ఒక శుభకార్యము కూడా జరగట్లేదంటే నీ ఇల్లు శపించబడింది అని అర్థం. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం ఉంచుకోండి. ఎన్ని సంవత్సరాలైనా ఏ శుభకార్యం జరగకపోతే నీ ఇల్లు శపించబడిన విధంగా మారిపోయింది అని నువ్వు గుర్తించాలి. కారణం నీ నిమిత్తమే. ఐదోది, ఆయుష్ తీరకముందే చనిపోవటం. బైబిల్ గ్రంథం ఇచ్చిన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై, అది కూడా ఆయాసం అని చెప్పింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరణము నీ దరికి చేరకముందే అది నీ దగ్గరకు వచ్చిందంటే నువ్వు శపించబడినటువంటి వ్యక్తివని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన కడుపును పుట్టినటువంటి పిల్లలే ఇదిగో ఆయుష్ తీరకముందే మన కళ్ళ ముందే పోతూ ఉన్నారు. కారణం శాపము, తరతరాల నుంచి వస్తున్న శాపం అది, విగ్రహారాధన ద్వారా వస్తున్న శాపం అది. ఆరోది, కొంతమందిని చూస్తే ఎప్పుడు చూసినా రోగిష్టులాగే కనపడుతూ ఉంటారు. మంచిగా ఆహారం తింటారు, మంచిగానే ఉంటారు, కానీ రోగిష్టుల్లా కనపడతారు. అదొక శాపం. ఆ ఏడోది, అప్పులు ఊబిలో మునిగిపోవటం. ఇది కూడా ఒక శాపమే ప్రియ దేవుని బిడ్డలారా. వీటన్నిటికీ కారణం ఎవరు? నీ నిమిత్తమే. నీ నిమిత్తమే నీ ఇల్లు అలాగ మారిపోయింది. నీ నిమిత్తమే నువ్వు కాపురముంటున్న నేల శపించబడుతుంది. అయితే ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే ఈ రాత్రి ఒకే ఒక్క కారణం, ఒకే ఒక్క పరిష్కారం ఏంటంటే యేసయ్యను నువ్వు ఆశ్రయించటం. యేసయ్యను ఆశ్రయించటం, శాపము బాపే యేసయ్యను నువ్వు ఆశ్రయించటం, ఆయన కార్చిన రక్తములో నువ్వు కడగబడటం, నీ కుటుంబం కడగబడటం, ఆయన రక్త ప్రోక్షణ నీ కుటుంబంలో జరిగితే తప్ప ఈ శాపము పోదు. శాపం పోవాలంటే ఒకే ఒక్క పరిష్కారం యేసు తప్ప మనకు వేరొక పరిష్కారము లేదు.
పన్నెండు సంవత్సరాల నుంచి ఒక శాపములో ఉన్నటువంటి స్త్రీ బాగుపడటానికి కారణం యేసయ్యే. ఎన్నో మందులు వాడింది, ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, డబ్బంతా ఖర్చు పెట్టుకుంది, ఫలితము లేదు. పన్నెండు సంవత్సరాలు అదొక శాపం. ఆ శాపం నుంచి బాపగలిగింది యేసయ్య మాత్రమే. పన్నెండు సంవత్సరాల నుంచి పడుతున్న బాధ ఒక్క క్షణములో పోయింది. కేవలం ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటేనే, ఆయన వస్త్రములోనే అంత శక్తి దాగుంటే, ఆయన కార్చిన రక్తములో ఇంకెంత శక్తి దాగుంటుంది. ఆ శక్తిని నువ్వు ఆశ్రయించాలి. ఆ శక్తి మే ఆ శక్తిని నువ్వు కనుగొనాలి. ఆ శక్తిని ఇంట్లో ప్రభావం చూపిస్తేనే నీళ్లు శపించబడిన దాని నుంచి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభావం పోయిన విధంగా జీవించకూడదు. ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్రభావంతో మన ఇల్లు నిండి ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క ప్రకాశము, దేవుని యొక్క అగ్ని మన ఇంటి పైన ఎప్పుడు వెదజల్లుతూనే ఉండాలి. కారణం, అలా ఉండాలంటే నీ ఇంట్లో ఎల్లప్పుడూ ప్రార్థన ఉండాలి. శపించబడిన నేల నీ నిమిత్తము శపించబడి ఉంటే అది ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే నీ ఇంటిలో ఎల్లప్పుడూ దేవుని యొక్క సంచారము జరగాలి, దేవుని ఆత్మ సంచారము జరగాలి. దేవుడు నీ అగ్ని నీ నీ యొక్క కుటుంబం చుట్టూ ఒక కంచెను వేయాలంటే దేవుని నువ్వు ఈ రోజున ఆశ్రయించి తీరాలి. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించేయి. నా నిమిత్తం నా ఇల్లు ఎలా ఉన్నది? నా నిమిత్తం నా కుటుంబం ఎలా ఉన్నది? నా నిమిత్తమే నా బిడ్డలు ఏ విధంగా ఉన్నారు? నా ఇల్లు, నా పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నావు? ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావు? నీవు నీ కుటుంబము ఏ విధంగా కొనసాగుతూ ఉన్నది? ఒకవేళ నేను చెప్పినటువంటి లక్షణాలు ఏ ఒక్కటున్నా కూడా ఈ రాత్రి నువ్వు ప్రభుని ఆశ్రయించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికే చాలా ఆలస్యం జరిగిపోయింది. ఇప్పటికే చాలా ఆలస్యం జరిగిపోయింది. ఈరోజు ప్రభుని ఆశ్రయించు. ఆయన కార్చిన రక్తంలో నీకు విడుదల ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, విడుదల ఉన్నది. శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా, శాపము బాపేది ఆయన మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను కాదని నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా ఆ శాపము నీ ఇంటిని విడిచి వెళ్ళదు. యేసు రక్తము, ఆయన కంచె మనకు కావాలి. అందుకనే యోబు గ్రంథంలో మనం చూస్తాం, యోబు యోబుని ఆ అపవాది ముట్టడానికి ముందు దేవుని దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంది. ఎందుకంటే నువ్వు కంచె వేసావు కదా యోబు చుట్టూ, యోబు కలిగిన దాని చుట్టూ నువ్వు కంచె వేసావుగా, అతని సంపద చుట్టూ కంచె వేసావుగా, అతని పిల్లల చుట్టూ కంచె వేసావుగా, అతని ఇంటి చుట్టూ కంచె వేసావు కదా. నేను ముట్టుకోవడానికి నా వల్ల కావటల్లా, నువ్వు గనక ఆ కంచెను తీస్తే నేను వెళతానని చెబుతుంది. ఈరోజు ఆ కంచె నీ ఇంటి చుట్టూ ఉన్నదా? నీ బిడ్డల చుట్టూ ఉన్నదా? నీకు కలిగిన దాని చుట్టూ ఆ కంచె ఉన్నదా? రాత్రి ఆలోచించే బిడ్డ దేవుని బిడ్డలారా, ఇప్పటికే సమయం ఎంతో వృధాగా ఖర్చు పెట్టాం, ఇప్పటికే సమయం ఎంతో వేదిగో వృధాగా ఖర్చు చేస్తూ ఉన్నాం. అక్కడ ఇక్కడ కూర్చొని సమయము వ్యర్థంగా పోనివ్వద్దు. జ్ఞానం కలిగి ఉండు, అజ్ఞానులుగా జీవించొద్దు. రాత్రి నీ నిమిత్తము నీ కుటుంబం నువ్వు నిలబడిన నేల ఏ విధంగా ఉన్నదో ఆలోచించేయి, ఏ విధంగా ఉన్నదో ఆలోచించేయి. రాత్రి ఒక తీర్మానం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డ, నా నిమిత్తం నా కుటుంబం ఎలాగున్నది, నేను కాపురం ఉంటున్న ఆ నేల ఎలా ఉన్నది, అయ్యో ఆదాము వలనే ఆ నేల శపించబడినట్లుగా నా పరిస్థితులు ఉండకూడదు. ఇదిగో నోవాహు దినాల్లో శపించబడిన నేలలాగా ఉండకూడదయ్యా. నా నిమిత్తం నా కుటుంబం ఆశీర్వదపడ ఆశీర్వదించబడాలి. నా నిమిత్తము నా కుటుంబం దీవెనకరంగా మార్చబడాలి. ఇదిగో శాపం నుంచి అయా విడుదల కలిగించు ప్రభు అని ఈ రాత్రి ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఒక తీర్మానం చేసుకుందాం. అటు విధమైన కృప ప్రభు ఈ రాత్రి మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రియదేవుని బిడ్డ, ఎక్కడి నుంచి నీవు మాటలు విన్నా కానీ నీ పరిస్థితి ఏమిటి, నీ నిమిత్తం నీ కుటుంబం ఎలా ఉన్నది, ఈ రాత్రి నువ్వు ఆలోచన చేయాలి. నీ నిమిత్తమే నీ కుటుంబం భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నీ నిమిత్తమే నీ బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నీ నిమిత్తమే కుటుంబ ఆశీర్వాదము కావాలా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచన ఎలా ఉన్నాయి, నీ హృదయంలో తలంపులు ఎలా ఉన్నాయి, ఇదిగో నువ్వు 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 నడిచే నడక ఎలా ఉన్నది, నీ ప్రవర్తన ఎలా ఉన్నది, నీ జీవితం ఎలా ఉన్నదో ఈ రాత్రి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, పరిశీలన చేసుకో.
పరిశీలన చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం. రాత్రి దేవుడు నీతో మాట్లాడాడు సూటిగా. ఇదిగో దేవుని వాక్యం నీతో మాట్లాడింది. ఈ రోజున సరిదిద్దుకునే అవకాశము, దిద్దుబాటు చేసుకునే అవకాశము రాత్రి మరలా నీకు కలిగిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడంటే, చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎప్పటి నుంచో వింటూ ఉన్నా వస్తున్నాడు వస్తున్నాడు అని. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే, ఆయన దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరాలుగాను వెయ్యి సంవత్సరాలు ఒక దినముగా ఉన్నది. ఎందుకంటే నువ్వు దిద్దుబాటు చేసుకోవాలని, నీ జీవితాన్ని దిద్దుకోవాలని, నీ జీవితాన్ని ఒక క్రమంగా మలుచుకోవాలని, ఇదిగో దేవుని మార్గంలో నువ్వు రావాలని ఆయన ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆ ఆలస్యం నీ కొరకే, నువ్వు మార్పు చెందాలని, నువ్వు మార్పు చెందాలని. నీ కొరకు కార్చిన యేసు రక్తంలో నీకు విడుదల ఉన్నది. నీ కొరకు ఏ కార్చిన ఆ రక్తంలో ఇదిగో ప్రియ దేవుని బిడ్డ, శాపాన్ని బాపే శక్తి దాగున్నది. ఈ రాత్రి ఆ రక్తాన్ని నువ్వు ఆశ్రయించు. అయ్యా, నీ రక్త ప్రోక్షణ నాకు కావాలి నాయన. ఇదిగో నా కుటుంబం పైన నీ రక్త ప్రోక్షణ కావాలి నాయన. పండగ భక్తులు చేయొద్దు ప్రియ దేవుని బిడ్డ, పండగ భక్తిని చేయొద్దు అసలు. ఇదిగో సంవత్సరానికి ఒకసారి వచ్చింది కదా జ్ఞాపకం చేసుకుంటానంటే కుదరదు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతిరోజు మనకు ఆయన రక్తం అవసరమై ఉన్నది. ఒక తీర్మానం చేసుకుందాం ఈ రాత్రి. ఎక్కడ నుంచి నువ్వు ఈ మాటలు విన్నా కానీ, ఎక్కడ నుంచి నువ్వు మాటలు విన్ని ఏ ఒక్క మాటైనా ఈ రాత్రి నాతో మాట్లాడారని నువ్వు అనుకుంటే ఆ మాటను పట్టుకొని ప్రార్థించు. నీ నిమిత్తము నువ్వు నివాసం ఉంటున్న నీ ఇల్లు ఎలా ఉన్నది, నీ నిమిత్తమే నువ్వు నిలబడి ఉన్న నేల ఎలా ఉన్నది ఆలోచన చేద్దాం. ప్రార్థించుదాం, ప్రార్థించుదాం. ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రాత్రి మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అవునయ్యా, ఆదాము నిమిత్తము నేల శపించబడింది, కానీ యోసేపు నిమిత్తము అయ్యా అతని ఇంటిని పొలమును కూడా మీరు ఆశీర్వదించారు. కేవలం నాయన మనుషుల నిమిత్తమే ఇది. ఈ రాత్రి నాయన మేము ఎలా ఉన్నామో, మా నిమిత్తం మా కుటుంబాలు ఎలా ఉన్నాయో మీరు మాట్లాడినందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రి నుంచి ప్రభువా, ఇదిగో శాపాలను బాపే నీ రక్తాన్ని మేము ఆశ్రయిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రతి ఒక్కరిపైన నీ రక్త ప్రోక్షణ జరుగునుగాక. ఎవరైతే వారి హృదయములను మార్చుకొని దిద్దుకోవాలని ఇదిగో మారు మనసు కలిగినటువంటి హృదయం ఏ ఒక్కటి ఉన్నా కానీ వారిపైన నీ రక్త ప్రోక్షణ జరిగించండి. తరతరాల నుంచి వస్తున్న శాపములను యేసు క్రీస్తు నామములో లయపరచబడునుగాక.
మీ సహాయము దయచేయమని వేడుకుంటూ కూడి వచ్చిన నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ, దూరము నుంచి దగ్గర నుంచి ఎవరైతే నీ మాటలు ఆలకించి విన్నారో వారి హృదయంలో నీ మాటలను ఫలింపచేయండి. విత్తబడిన ఈ వాక్యం అనే విత్తనాలను ప్రభువా, ఇదిగో ముళ్ళ కంచెలో పడినట్లుగా కాకుండా, ఇదిగో రోడ్డు పక్కన పడినట్లుగా కాకుండా, ఇదిగో రాతి నేలలో పడినట్లుగా కాకుండా మంచి హృదయంలో పడేటట్టుగా నీకు కృప దయచేయండి. ఆత్మతో నింపి బలపరచమని ఈ రాత్రినైనా మమ్మల్ని మేముగా నీకు సమర్పించుకుంటూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము, సన్నిధి ఇక్కడున్న మనకును మన కుటుంబాలకును సకల పరిశుద్ధులకును సదాకాలం దేవుడు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.